తులసి కోట దగ్గర బల్లి కనిపిస్తే మాత్రం మీకు తిరుగుండదు. మీరు పట్టిందల్లా బంగారం, కనక వర్షం, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అలాగే కలలో బల్లి కనిపించినా కూడా చాలా మంచిది. కలలో బల్లి కనిపించినా మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మంచి మార్పు జరగబోతోందని ముందుగానే సంకేతంలాగా చెప్పుకోవచ్చు. అలాగే మనకి విశేష ధనలాభం కలుగుతుందని కోయిల ద్వారా తెలుసుకోవచ్చు. మనం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు మనకి కోయిల కూత వినిపిస్తే తొందరలోనే ధనలాభం కలుగుతుంది. అందులోనూ ఉదయం పూట కాకుండా మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట కోయిల కూత వినిపిస్తే ఖచ్చితంగా తొందరలోనే ధనలాభం కలుగుతుంది. అలాగే మనం ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఎవరైనా చీపురుతో చిమ్ముతున్నట్లు కనిపించింది అనుకోండి, అది కూడా కార్యసిద్ధికి సంకేతం, ధనలాభానికి సంకేతం. మీరు నిద్రపోయేటప్పుడు కలలో చీపురుతో ఊడుస్తున్నట్లు కనిపించినా కూడా ధనలాభానికి సంకేతం. అలాగే మీరు పని మీద బయటికి